నిలబడిపోవచ్చుగా. ఎన్నికలు జరుగుతున్నా జరుగుతూ ఉన్నాయి. కార్మికుల్లో పెద్ద స్పందన, ఏఐటీసీని గెలిపించాలనే స్పందన కనపడతా ఉంది. ఎవరెన్ని డబ్బులు ఇచ్చినా వేలు వేలు ఇచ్చారు, ఒక్కొక్కళ్ళకి డబ్బులు మూడు వేలు ఇచ్చారు, ఐదు వేలు ఇచ్చారు. అయినా కూడా డబ్బులు ప్రలోభాలు అనేక మాటలు చెప్తా ఉన్నారు. అయినా కూడా తల్లి లాంటి ఏఐటీసీ లేనిదే సింగరేణి మనుగడ కష్టమనే భావన కార్మిక వర్గానికి వచ్చింది. అందువలన కార్మికులు పట్టుదలగా ఎట్టి పరిస్థితుల్లో ఏఐటీసీని గెలిపించాలని భావిస్తూ ఉన్నారు. ఒకటి. రెండోది, టీబీజీకే అధికారంలో ఉన్నంత కాలం, బీఆర్ఎస్ లేకపోతే అంతకుముందు టీఆర్ఎస్ అధికారంలో ఉన్నంతకాలం ఆ టీబీజీకే సంఘ నాయకులు డిపెండెంట్ ఎంప్లాయ్ పేరుతో కార్మికుల రక్తాన్ని జలగల్లాగా లాగేశారు, తీర్చేశారు. ఇవాళ అరవై వేల మంది కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఉన్నటువంటి కార్మికులు ఇవాళ నలభై ముప్పై తొమ్మిది వేల మందికి వచ్చారు. అంటే మరి డిపెండెంట్ న్యాయబద్ధంగా జరిగితే అరవైకి అరవై వేలు అవ్వాలి కదా. అరవైకి అరవై వేలు అవ్వలేదంటే కారణం ఏంటంటే డబ్బులు ఇచ్చిన వాళ్ళు చేయించారు, డబ్బులు ఇవ్వని వాళ్ళది చేయించకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టారు. ఆ డబ్బులు కట్టలేక డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ పొందలేకపోయారు. ఆ పాపం ఎవరిదే అంటే ఇప్పుడు ఐఎన్టీసీలో చేరిన మన పదేళ్ళు టీబీజీకేలో ఉండి డబ్బులు దండుకున్నటువంటి ఆ నాయకులదే ఆ పాపం. వాళ్ళు అంతకుముందు ఐఎన్టీసీలో ఉన్నారు. ఐఎన్టీయూసీ అంటే కాంగ్రెస్ ఓడిపోయిన వెంటనే బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చి ఇందులోకి వచ్చారు. బీఆర్ఎస్ ఓడిపోయిన వెంటనే నిన్నగా మొన్న కోర్టు ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన వెంటనే మరలా ఐఎన్టీసీలోకి వచ్చారు. కార్మికులు అమాయకులేం కాదు, అనేక ఆటుపోట్లు, ఆర పోరాటాలు, త్యాగాలు చేసినటువంటి చరిత్ర కలిగిన సింగరేణి ఇది. ఆనాడు తెలంగాణ సాధనలో కూడా పెద్ద ఎత్తున అందరికంటే త్యాగం చేసిన సంఘం మా ఏఐటీసీ లేకపోతే కార్మిక వర్గం. అందువల్ల ఇవన్నీ జాగ్రత్తగా చూస్తున్నారు. చూసి ఈ క్రమంలో ఎవరు ఎంత డబ్బులు ఇచ్చినా సరే తల్లి లాంటి సింగరేణిని సింగరేణిని కాపాడుకోవాలంటే తల్లి లాంటి మన యూనియన్ ఏఐటీసీని గెలిపించాలనే భావన వచ్చింది. ఏఐటీసీని గెలిపించడం ద్వారా సొంత ఇళ్ళు, అదేవిధంగా కార్మిక వర్గం మరలా కళకళలాడే విధంగా కొత్త బొగ్గు బావులు, అదే అలాగే ఇతర అనేక సమస్యలు ఉన్నాయి. వాటన్నిటిని పరిష్కారం చేసుకోవాలంటే నిజాయితీగా పోరాడేటువంటి ఏఐటీసీ కావాలని కోరుకుంటున్నారు. ఒకటి.